అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఎదగాలని అంటే ఏం చేయాలి, ఎటువంటి ఆలోచన ధోరణి ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఎదుగుదలకి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. తనలో ఉన్నటువంటి నైపుణ్యాల్ని బయటికి తీసుకొని నిరంతరం ఆ గెలవడం కోసం ప్రయత్నం చేయటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అయితే ఈ ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో మనిషి దేనిని త్యాగం చేస్తున్నాడు, ఏ కంఫర్ట్ జోన్స్ని వదులుకుంటున్నాడు అన్న దాని మీదే తను సక్సెస్ సాధించేటటువంటి స్థాయి ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంత ఎక్కువ కంఫర్ట్స్ని వదులుకుంటే నువ్వు అంత ఎక్కువగా ఉన్నతంగా ఎదుగుతావు అన్నది మాత్రం నూటికి నూరు శాతం వాస్తవం. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం పెద్దదైనప్పుడు నువ్వు వదులుకోవాల్సినటువంటి కంఫర్ట్స్ చాలా ఎక్కువే ఉంటాయి. లేదు ఒక సాదాసీదా జీవితం గడపాలని అనుకున్నప్పుడు నువ్వు ఎక్కువ కంఫర్ట్స్ని వదులుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువగా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు కష్టపడుతున్నటువంటి ఆ కష్టం, నువ్వు వదులుకుంటున్నటువంటి కంఫర్ట్స్ నీ యొక్క సక్సెస్ని డిసైడ్ చేస్తాయి. ఉదాహరణకి నువ్వు పరీక్షల్లో చాలా చక్కటి మార్కులు సంపాదించాలని నిర్ణయానికి వచ్చినప్పుడు, అంటే సెవెన్ పర్సెంట్ మార్కులు సంపాదించాలని అనుకున్నప్పుడు ఆ స్థాయిలోనే నీ నిద్రను నువ్వు త్యాగం చేయాలి, నీ స్నేహితుల్ని నువ్వు త్యాగం చేయాలి. ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో కనీసం పద్దెనిమిది గంటలు నువ్వు ఆ చదువు మీదే దృష్టి పెట్టి మిగిలిన కంఫర్ట్స్నన్నీ వదులుకుంటే, మిగిలిన స్నేహితులందరినీ వదులుకుంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి మార్కులు సాధించగలుగుతావు. అదే సాదాసీదాగా ఒక ఎనిమిది గంటలు చదువుతాను, ఒక ఆరు గంటలు చదువుతాను అనుకుంటే నీకు వచ్చేటటువంటి మార్కులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అలాగే మనిషి ఏ రంగంలోనైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అనుకున్నప్పుడు తను వదులుకోవాల్సినటువంటివి చాలా ఎక్కువే ఉంటాయి, తను త్యాగం చేయాల్సినవి చాలా ఎక్కువనే ఉంటాయి. కానీ చాలా దురదృష్టం ఏంటంటే ప్రస్తుత సమాజంలో మనిషి ఎదిగే క్రమంలో, డబ్బు సంపాదించేటటువంటి క్రమంలో ఈ త్యాగాల్ని విడిచిపెట్టకుండా తన యొక్క వ్యక్తిత్వాలని, క్యారెక్టర్ని వదిలేస్తూ ఉన్నారు. దిగజారిపోయి చేయకూడనటువంటి పనులు చేస్తూ, అసాంఘిక కార్యక్రమాలకి చేస్తూ, లేదా సమాజానికి హాని చేసేటటువంటి వ్యాపారాలను ఎంచుకోవటం, లేదా సమాజం ఎటుపోయినా నాకు పర్వాలేదు నేను బాగుండాలనేటువంటి ఆలోచనతో అన్నిటినీ కల్తీ చేయటం, నాణ్యత లేనటువంటి వస్తువులను ఉత్పత్తి చేయటం, అమ్మటం, వీటి మీద దృష్టి పెట్టి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించేటటువంటి మార్గాలని అన్వేషిస్తున్నటువంటిది ప్రస్తుత సమాజంలో జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ వదలాల్సింది మనిషి ఎదగాలనంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్లను కాదు, లేదా జీవిత విలువలను కాదు. విలువలని పాటిస్తూ కష్టాన్ని నమ్ముకొని కంఫర్ట్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి త్యాగం చేసుకుంటూ ఒక మొండి పట్టుదలతో గనక మనిషి ప్రయత్నం చేయగలిగితే అది నిజమైనటువంటి సక్సెస్ అవుతుంది. మనం కూడా సమాజంలో చూస్తాం, ఒక మనిషి సంపాదించేటటువంటి తీరు కూడా ఆ మనిషికి ఇచ్చేటటువంటి గౌరవం కూడా ఆధారపడి ఉంటుంది. మనం అనుకుంటాం చాలామంది అడ్డదారుల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతే ఏముందిలే, డబ్బు ఉంటే గౌరవం దాని అంతటా అదే వస్తుంది, డబ్బు ఉంటే జనం దాని అంతటా అదే వస్తారు, డబ్బు ఉంటే అధికారం దాని అంతటా అదే వస్తుంది అని అనుకుంటూ ఉంటాం. అది కూడా నిజమే, కాకపోతే ప్రస్తుత సమాజంలో అదే జరుగుతూ ఉంది. కానీ కేవలం డబ్బు సంపాదించినంత మాత్రం చేత గౌరవం అనేది, అంటే నిజమైనటువంటి గౌరవం అనేది రాదు. డబ్బు ఉన్నప్పుడు మనకి గౌరవం రావటం, ఆ డబ్బు పోయినప్పుడు మన గౌరవం పోతే అది గొప్ప విషయం ఏం కాదు. డబ్బున్నా డబ్బు లేకపోయినా నువ్వు ఏదైతే గౌరవాన్ని సంపాదించగలుగుతావో అది నిజమైనటువంటి గౌరవం అవుతుంది. అందుకని ఇక్కడ మనం మనిషి ఎదిగేటటువంటి క్రమంలో షార్ట్ కట్స్ని ఎంచుకోకండి. తప్పుడు దారిలో అడ్డదారుల్లో డబ్బు సంపాదించాలనేటువంటి ప్రయత్నాన్ని మానుకొని కష్టార్జితంతో కష్టపడటం, విలువలని పాటిస్తూ నీ యొక్క ఎదుగుదల ఈ సమాజానికి ఏ విధమైనటువంటి హాని తలపెట్టని విధంగా మన ఎదుగుదల ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ముందుకెళ్ళాలి. అందుకని నువ్వు త్యాగం చేస్తున్నానని కూర్చొని ఏడుస్తూ, అయ్య బాబోయ్ నేను ఇప్పుడు చదువుకుంటున్నాను కాబట్టి నా నిద్రపోయింది, లేకపోతే నేను ఇప్పుడు చదువుకుంటున్నాను కాబట్టి నా స్నేహితులతో గడిపేటటువంటి సమయం పోయింది, లేదా నేను ఇంత కష్టపడుతున్నాను కాబట్టి నా కుటుంబ సభ్యులతో సమయాన్ని గడిపేటటువంటిది పోయింది, ఇలా బాధపడితే అది సత్ఫలితాలను ఇవ్వదు. నువ్వు చేస్తున్నటువంటి ఆ త్యాగం నీ లక్ష్యం కోసం నువ్వు చేస్తున్నావు అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. అంటే అప్పుడు కష్టం కూడా నీకు ఇబ్బంది అనిపించదు, నీ త్యాగం కూడా అది ఒక పెద్ద త్యాగం కింద కనిపించదు. ఒక పర్పస్ కోసం మనం పనిచేస్తున్నాం, జీవితంలో ఎదగడం కోసం మనం పనిచేస్తూ ఉన్నాం, నా కుటుంబం బాగుండడం కోసం, నా పిల్లలు బాగుండడం కోసం నేను పనిచేస్తూ ఉన్నాను. నా ఈ ఎదుగుదల సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. వ్యక్తిగా నేను ఎదిగితే అది సమాజానికి కూడా అది అభివృద్ధికి దోహదం చేస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. అలాగే జీవితం మీద ఒక కసి ఉండాలి. నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని, కానీ నేను చనిపోయేటప్పుడు ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిగా చనిపోవాలి. నేను ఒక మామూలుగా ఉన్నటువంటి ఈ పేదరికం పోవాలి అని అంటే నేను కష్టపడి ఈ దారిద్ర్యం నుంచి బయటపడాలి, డబ్బు సంపాదించి నేను ఏంటో చూపించాలి. ఆ సంపాదనలో కూడా నీతిగా నిజాయితీగా సంపాదించడం, కష్టపడి సంపాదించడం, వ్యక్తిత్వ నిర్మాణం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. క్యారెక్టర్ లేనటువంటి ఏ డబ్బు నీ దగ్గర ఉన్నా, ఏ అధికారం నీ దగ్గర ఉన్నా, నువ్వు ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయినా నువ్వు చరిత్రలో హీనుడిగానే మిగిలిపోతావు. ఈ వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. ఈరోజు పెద్ద పెద్ద వ్యక్తుల గురించి మనం చెప్పుకుంటా ఉన్నాం. బ్యాంకుల్లో డబ్బులు ఎగదొబ్బి బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం మనందరూ కూడా తెలుసు.
ఏ విధంగా మనం వాళ్ళని ట్రీట్ చేస్తామో, ఏ విధంగా వాళ్ళని చూస్తామో, లేదా చాలా డబ్బు సంపాదించి మిలియనీర్లు బిలియనీర్లు అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రపంచంలో భారతదేశాన్ని అత్యంత సంపన్నులుగా గుర్తింపు పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు సమాజానికి చేసేటటువంటి కంట్రిబ్యూషన్ ఏంటి, వాళ్ళు సమాజానికి ఏం చేస్తున్నారు అన్నది కూడా మనం చూసుకునే వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం నిర్ణయిస్తాం తప్పించి కేవలం ఒక డబ్బును బట్టి మనం వాళ్ళ యొక్క గొప్ప వ్యక్తులు అని మనం చెప్పడానికి అనేది అవకాశం లేదు. ప్రతి మనిషికి తెలుసు ఈ విషయం. అలాగే మనం కూడా నువ్వు ఎదిగేటటువంటి క్రమంలో నువ్వు కష్టపడడం నేర్చుకో, స్మార్ట్గా వర్క్ చేయడం నేర్చుకో, చేసేటటువంటి ప్రతి పని కూడా ఈ సమాజానికి ఇబ్బంది కలిగినటువంటి పని కింద ఉండేలా చూసుకో. మరొకరికి హాని తలపెట్టేది, మరొకరి ఆరోగ్యాన్ని పాడు చేసేది, మరొకరికి ఇబ్బంది కలిగించేటటువంటి మన ఎదుగుదల మాత్రం అది ఎదుగుదల అయితే మాత్రం కాదు. అందుకని నువ్వు కూడా ఏదైనా సాధించాలి, ఎదగాలి అని అంటే వేటి వేటిని నువ్వు వదులుకుంటున్నావు అన్న దాని మీదే నా ఎదుగుదల ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయం తెలుసుకో. ఒకటి కావాలి అని అంటే ఒకటి వదులుకోవాల్సిందే. నువ్వు ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగాలి అని అంటే చాలా కంఫర్ట్స్ నువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇష్టపూర్వకంగా నువ్వు విడిచిపెట్టినప్పుడు మాత్రమే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు. బాధపడుతూ ఏడుస్తూ నువ్వు ఏది వదిలినా అది నీకు సత్ఫలితాలను ఇవ్వదు. అందుకని గెలవాలనేటువంటి తపన కసి నీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఈ వదులుకోవడం అనేది సాధ్యపడతా ఉంటుంది. చాలామంది ఈ కంఫర్ట్స్ని వదులుకోలేక లేదా రిస్క్ తీసుకోక, ఎందుకులే బాగానే ఉన్నాను చాలే ఈ జీవితం ఎలా పోతుంది అని అనుకున్న వాళ్ళు నేను తప్పనైతే మాత్రం ఏమనాల, కానీ వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చాలా గొప్ప గుర్తింపు సంపాదిస్తానని మాత్రం అనుకోవడానికి అవకాశం లేదు. సాదాసీదాగా గడిచిపోద్ది, తప్పేం లేదు. నీ యొక్క ఈ లక్ష్యాలు పెట్టుకోవడం అనేది ఎవరి ఆలోచన ధోరణి మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి తను సక్సెస్ సాధించాను అన్నది తన యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. నేను ఇది ఇది సాధిస్తే చాలు నా జీవితానికి ఇంకంతకన్నా అవసరం లేదు అని అనుకునేటువంటి వ్యక్తి ఖచ్చితంగా సంతృప్తిగానే బ్రతుకుతాడు తను అనుకున్న లక్ష్యం తను చేరుకున్నప్పుడు. కానీ నేను అనేది చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, సమాజం గుర్తించేటటువంటి వ్యక్తులుగా, సమాజానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తులుగా నువ్వు తయారవ్వాలంటే మాత్రం నువ్వు చాలా కంఫర్ట్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు వదులుకున్నప్పుడు మాత్రమే నువ్వు ఆ స్థాయికి వెళ్ళగలుగుతావు. కుటుంబాన్ని కొంచెం వదులుకోవాలి, నువ్వు ఎంటర్టైన్మెంట్ టైంని కొంచెం వదులుకోవాలి, స్నేహితులు వదులుకోవాలి, నువ్వు నిద్రపోవడం అనేటువంటి సమయాన్ని తగ్గించుకోగలగాలి. నీలో ఉన్నటువంటి బద్ధకం కానీ, వాయిదా వేసేటటువంటి గుణం కానీ, లేదా విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనయ్యేటటువంటి ఆ గుణం కానీ, వీటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు విడిచిపెట్టినప్పుడు మాత్రమే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగలుగుతావు. కాబట్టి మొండిగా ప్రయత్నం చేయండి, ఓటమి ఎదురైనా నిలబడండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగేయండి. ఎదిగేటటువంటి క్రమంలో విలువలు మాత్రం తిలోదకాలు ఇవ్వకండి. ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకొని ఎదిగేటటువంటి ఎదుగుదల నిజంగా నీకు డబ్బునిస్తుందేమో కానీ సంతృప్తి మాత్రం నీకు ఉండదు.
సంతృప్తి అనేది ఎట్టి పరిస్థితుల్లో మిగలదు. కాబట్టి విలువల్ని కాపాడుకుంటూనే ఉన్నతంగా ఎదిగే ప్రయత్నం చేయండి. ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూనే ఉన్నతంగా ఎదిగేటటువంటి ప్రయత్నం చేయండి. కంఫర్ట్స్ జోన్ ఒక్కొక్కటి వదలండి, రిస్క్ తీసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని చెప్పి ఆశిస్తూ, మీరు ఇవన్నీ కూడా జీవితంలో పాటించుకొని మీకంటూ ఒక గుర్తింపు, మీకంటూ ఒక మంచి వ్యక్తిత్వం, చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉండేలా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.